ఈనాటి ప్రపంచము లౌకికంగా, వైజ్ఞానికంగా ఎంతయో ప్రగతిని సాధించినది.
Values. Today, the world has progressed in the field of science and technology.
కానీ నైతికంగా మానవత్వం అనేటువంటిది దినదినమునకు దిగజారిపోతున్నది.
But yet, from the moral point of view, it is on the decline.
దీనికి కారణమేమిటి?
What's the reason behind it?
స్వార్థము స్వప్రయోజనమే.
It's only selfishness and self-interest.
ఏ పని చేసినప్పటికీ స్వార్థము లక్ష్యం నందుంచుకుంటున్నాడు.
Whatever that is done, the selfishness is motive.
ఏ తలంపు తలచినప్పటికీ స్వార్థమును లక్ష్యం నందుంచుకుంటున్నాడు.
Behind every thought is the selfishness is guiding force.
ఏ పని చేసినప్పటికీ స్వప్రయోజనమే లక్ష్యం నందుంచుకుంటున్నాడు.
Every task done, he keeps the self-interest as the motivation force.
ఈనాటి మానవుడు స్వార్థమనేటువంటి యొక్క చేతిలో కీలుబొమ్మగా జీవిస్తున్నాడు.
Man has become a puppet in the hands of selfishness.
కనుకని ఈ స్వార్థము స్వప్రయోజనమును దూరం చేసుకోవాలి.
Therefore, we have to give up the selfishness and self-interest.
సామాజిక భావాన్ని, సామాజిక తత్వాన్ని హృదయం నందు నింపుకోవాలి.
We have to develop the social awareness, the obligation to society.
స్వార్థం లేకుండా మానవుడు ఒక్కడుగైనా ముందుకు వేయటం లేదు.
No person is speeding up, at least putting one step ahead without the selfishness.
కనుక ఈ స్వార్థమనేటువంటి సంకెళ్ళ చేత కట్టబడినటువంటి వాడు ఈనాటి మానవుడు.
Man today is bound by the chain of selfishness.
ఏనాడు ఈ యొక్క స్వార్థమును పరార్థంగా మార్చుకున్నో ఆనాడే యథార్థమైనటువంటి విద్యను మనకు అభ్యసించిన వారమవుతాం.
That day when he transforms swartha, selfishness, into parartha, the spirituality, then he will know yadhartha, the reality.
హృదయం పరిశుద్ధము గావించుకోవాలి.
We have to purify our life.
పవిత్రమైన భావాన్ని పెంచుకోవాలి.
We have to develop sacred ideas.
మానసిక సంబంధమైనటువంటి చంచలత్వాన్ని అణుచుకోవాలి.
And we have to put the wavering nature under control.
కనుకనే ఈ నిశ్చలము, నిర్మలము, నిస్వార్థమైనటువంటి యొక్క హృదయం కలిగినప్పుడే ఏ చిన్న పని చేసినప్పటికీ ఆధ్యాత్మిక మార్గం నందు మన విజయాన్ని సాధించగలము.
With all the pure, unsullied, steady heart, whatever small work you might undertake, you are bound to be successful.
ఒక శ్రీమంతుడు